మోందా తుఫానుకి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆయన మంత్రి లోకేష్ గారు, హోంమంత్రి అనిత గారు, వీళ్ళందరూ వరుసగా రియల్ టైం గవర్నెన్స్ అంటే ఆ సిస్టమ్స్ ముందు కూర్చొని నిరంతరం నిఘా కాస్తూ అప్రమత్తంగా వ్యవహరిస్తూ ప్రజలకి ఎలాంటి కష్ట నష్టాలకు వచ్చినా కూడా ఓదార్చడానికి అలానే ఎదుర్కొనేందుకు మేము సిద్ధం అనే ప్రయత్నం చేస్తుంటారు. ఆ విజువల్స్ అన్నీ నిన్నటి నుంచి చూస్తున్నాం మనం. అయితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా తన ఛాంబర్ నుంచి వీళ్ళందరితో సమాయత్తమై కాకినాడ జిల్లాల్లోని ఎక్కడెక్కడైతే ఈ తుఫాను వాతావరణానికి సంబంధించినటువంటి ప్రభావం ఉంటుందో దాన్ని ఎదుర్కొనేందుకు శాయశక్తులా కృషి చేయాలని ప్రజలకి భరోసా ఇచ్చే ప్రయత్నం చేశారట. ఆ పేపర్లో రాసిన వార్త చూసినప్పుడు నాకు నేను కూడా, నేను సైతం అన్నట్లుగా ఆ తపన కనపడింది తప్పితే మరొకటి కాదు. తుఫానికి సంబంధించి ఆ చివరి లైన్లో చూసారా, ప్రజలు ఇళ్లలో లేనప్పుడు దొంగతనాలు జరగకుండా సీసీ కెమెరాల వ్యవస్థను కూడా ఏర్పాటు చేయాలట. అంటే మనం చాలా వినూత్నంగా ఆలోచిస్తాం కదా అందరూ. ఇలాంటప్పుడే నాకు ఒక సామెత గుర్తొస్తుంది. ఇల్లు ఖాళీ ఒకడు ఏడుస్తుంటే చూరులో చుట్ట ఖాళీ ఒకడు ఏడ్చాడట. అలాగా ఈయన ఇప్పుడు ప్రజలన్నీ బయటికి ఇళ్లలోంచి బయటికే రావద్దంటున్నారు, సురక్షిత ప్రాంతాలకి వీలైతే లోతట్టు ప్రాంతాల వాళ్ళని తరలిస్తారు. మరి ఈ మధ్యలో ప్రజలు ఇళ్లలో లేని సమయంలో దొంగతనాలకు పాల్పడకుండా అంటే భేషైన ఆలోచన అని అనేవాళ్ళు ఉంటే ఉండొచ్చు, కానీ నాకైతే ఆ సామెత గుర్తొచ్చింది. మరి ఏదేమైనా ప్రజలందరికీ ఇలా అండగా ఉప ముఖ్యమంత్రి గారు కూడా సమీక్షలు చేయటం అనేది పద్ధతిగా ఉంది, చక్కగా ఉంది. మధ్య మధ్యలో ఇలాంటివి ఏది సెక్యూరిటీ ఏర్పాట్లు చేయాలి, అలానే వీలైతే బైక్ దొంగతనాలు జరగకుండా, కారు దొంగతనాలు జరగకుండా యాంటీ థెఫ్ట్ అలారంలు కూడా పెట్టాలి. ఇవి కూడా సూచిస్తే బాగుండేది అనుకుంటా. తుఫానుకి సంబంధించి ఈ ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, ఎలా చేయాలి అనేది ఎన్డీఆర్ఎఫ్ బృందాలకి, స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ టీమ్స్కి మరొకళ్ళు చెప్పక్కర్లా, దిశానిర్దేశం చేస్తే చాలు. పలానా చోటకి వెళ్ళండి అంటే పరిస్థితికి సంబంధించిన సమాచారాన్ని సర్వైలెన్స్ ద్వారా వాళ్ళకి అందిస్తే చాలు, వాళ్ళు చూసుకుంటారు ఎక్స్పర్ట్స్. వాళ్ళకి మన మంత్రులు కానీ ఇంకొకళ్ళు కానీ నేర్పక్కర్లా ఎట్లా వ్యవహరించాలనేది. అట్ the same time ఈ సలహాలు సూచనలు కొద్దిగా హాస్యం కలిగించే రీతిలో ఉండకుండా ఉంటే బాగుంటుంది అనేది నా ఈ వీడియో యొక్క సారాంశం. అంతేగాని ఎవరిని తగ్గించడం కాదు. మీరు థంబ్నైల్లో పెడతాను చూడండి, లాస్ట్ నుంచి మూడో లైన్లో అనుకుంటా అది ఉంది. ఇది సీసీ ఫుటేజ్, ఇది సీసీ కెమెరాల ఏర్పాట్లు కూడా చూడాలి అట. మామూలుగానే ప్రజలు ఈ పాటికి ఏర్పాటు చేసుకొని ఉంటారు యంత్రాంగం ద్వారా. కొత్తగా తుఫాను కోసం అని చెప్పి సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడం అనేది జరగదు ఎక్కడ కూడా. ఆల్రెడీ అంత పెద్ద వర్షంలో ప్రజలు బయటకు రావద్దు అనేది ఒక సూచన. రెండవది, ప్రమాదకర ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు సురక్షిత ప్రాంతాలకి వెళ్ళాల్సింది, లేదంటే తరలింపు అనేది రెండవ సూచన. ఈ రెండింటి మధ్యలో గ్యాప్ కోసమా అన్నట్టు ఈయన మరి దొంగతనాలు జరగవచ్చు అంటున్నారంటే నాకు గుర్తొచ్చినట్టు మీకు కూడా ఆ సామెత గుర్తొస్తుంది. బట్ ఈయన బాధ్యత గల వ్యక్తి అని అయితే ప్రూవ్ చేసుకున్నారు. ఇట్లా తుఫానుకు సంబంధించి ప్రజలకి సమాచారం చేరవేస్తుండండి, ఎలాంటి విపత్తులు వచ్చినా కూడా ఎదుర్కోండి, ఎదుర్కొనడానికి మనం అందరం సిద్ధం అని చెప్పడం ద్వారా బాధ్యత కలిగిన ప్రభుత్వం ఇలానే ప్రవర్తిస్తుంది. బై.